రైతు భరోసా తర్వాత అంతగా ఎదురు చూస్తుంది ఇందిరమ్మ ఇండ్లు, ఆ తర్వాత స్థానంలో రేషన్ కార్డులు. సో గత పదేళ్ల కాలంలో రేషన్ కార్డులు అయితే రాలేదు. కాంగ్రెస్ సర్కారు కొత్త రేషన్ కార్డులు ఇస్తుందని చాలా ఆశతోటి అయితే ఎదురు చూస్తున్నారు. అయితే ఈ రేషన్ కార్డులకు సంబంధించిన ఒక అంశం చాలా మంది ఆశల మీద నీళ్లు చల్లినట్టు కనబడ్డది. సో అందరు గందరగోళమైన పరిస్థితిలో ఉన్నారు ఇవాళ. సో నిన్న సాయంత్రం నుంచి నిన్నటి నుంచి ఇవాళ వరకు చాలా మంది ఆ ముఖాలలో పెద్ద క్వశ్చన్ మార్కులు కనబడి కొంతమంది అసహనానికి గురయ్యారు. రేషన్ కార్డులు వస్తాయా రావా, వచ్చిన లిస్టులో వేరే వాళ్ళ పేర్లు వచ్చేసరికి. సో నిన్న కొన్ని రకాల లిస్టులు అయితే పంచాయతీ కార్యదర్శులకు అట్లాగే చాలామంది ప్రభుత్వ ఉన్నతాధికారులకు కూడా అందరికి కూడా లిస్టులు వచ్చినాయట. సో ఆ లిస్టులలో చాలామంది పేర్లు రాలేదు, గందరగోళానికి గురయ్యారు. సో రేషన్ కార్డుల జాబితాలపై గందరగోళం. సో మనం తమ్ముళ్ళు పెట్టినాం, రేషన్ కార్డు లిస్టులలో పేరు రాకపోతే ఏం చేయాలో మీకు చెప్తా చివరిలో. ముందుగా ఆ వార్తను చూద్దాం. కులగణన సర్వే ఆధారంగా జిల్లాలకు పంపిన లిస్టులలో తప్పిదాలు. సో కులగణన సర్వే ఆధారంగా జిల్లాలకు పంపిన లిస్టులలో తప్పిదాలు ఉన్నాయట. అర్హత ఉన్నోళ్లకు సగం మంది పేర్లు, ఇప్పటికే రేషన్ కార్డులు ఉన్నోళ్ళు అనర్హుల పేర్లు. రేషన్ కార్డుల కోసం ప్రజాపాలనలో పన్నెండు పాయింట్ ఆరు సున్నా లక్షల మంది దరఖాస్తు. సో ఇప్పుడు లిస్టులో పేరు లేకపోవడంతో ఆందోళనకు దిగుతున్న అర్హులు తమ పేరు తీసుకోవాలని, లేదంటే సర్వేను అడ్డుకుంటామని హెచ్చరికలు. సో ఇక్కడ ఒక లైన్ చూడొచ్చు మనం, కులగణన సర్వే ఆధారంగా జిల్లాలకు పంపిన లిస్టుల్లో, అంటే ఇప్పుడు వచ్చిన రేషన్ కార్డుల లిస్టులలో కూడా ప్రభుత్వం దగ్గర కులగణనకు సంబంధించి ఒక రకమైన ప్రాథమికమైన డేటా ఉంది కాబట్టి కులాల ప్రాతిపదికనే, రిజర్వేషన్ ప్రాతిపదికనే ఈ రేషన్ కార్డు లిస్టు కూడా ఇచ్చినట్టుగా మనం కొంతవరకు అర్థం చేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఆ లిస్టులలో కూడా తప్పుదాలు ఉన్నాయి, కొంతమంది పేరు రాలేదు, అనర్హుల పేర్లు కొంతమంది వచ్చినాయి, అర్హుల పేర్లు రాలేదని చెప్పేసి అయితే ఇక్కడ పెద్ద సమస్య. ఇక్కడ మనం చూడొచ్చు, సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం పాలమాకలలో కొత్త రేషన్ కార్డుల సర్వే జాబితాలో అనర్హుల పేర్లు వచ్చాయంటూ గ్రామస్తులు శుక్రవారం ఆందోళనకు దిగారు. జాబితాలో అనర్హుల పేర్లు ఉన్నాయంటూ ఫిర్యాదు చేసినా ఆఫీసర్లు పట్టించుకోకపోవడం లేదని పంచాయతీ కార్యాలయంలో గ్రామ కార్యదర్శిని నిలదీశారు. సో రేషన్ కార్డుల జాబితాలో అర్హులందరి పేర్లు వచ్చాకే సర్వే నిర్వహించాలని, సో ఏదైతే లిస్టుల పేరు వచ్చిందో దాని తర్వాత దానికోసం ఆ పేర్ల మీద సర్వే అనేది నిర్వహిస్తారు. మొత్తం అందరి పేర్లు వచ్చిన తర్వాత సరైన లిస్ట్ వచ్చిన తర్వాతనే సర్వే నిర్వహించాలని చెప్పేసి అయితే ఇక్కడ గ్రామస్తులు అడ్డుకున్నారు. సో కోరుతూ నంగునూరు తహసీల్దార్ ఎంపీడీఓకు వినతి పత్రం కూడా అందజేశారు. అసలు ముచ్చట ఏంటంటే మీకు లిస్టులో రేషన్ కార్డులో పేరు రాకపోతే గాబరా పడద్దు. ఎందుకంటే మీకు ఒక విషయం చెప్తే ఏంటంటే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఎక్కడ కూడా రాష్ట్ర ప్రభుత్వం గిది లాస్ట్ డేట్ అని చెప్పి చెప్పలే. సో మీకు మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంది, మీరు ఒకసారి చాలా వార్తలలో అన్ని ఆ లైవ్లు అవన్నీ వీడియోలు చూసి ఆగం కావద్దు. మీకు క్లియర్గా ఆ ముచ్చట చెప్తా. ప్రభుత్వం జనవరి ఇరవై ఆరు తారీఖు నుంచి, సో ఇరవై ఆరు నుండి అనేక పథకాలు మొదలు పెడుతుంది. ఇటు ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు ఒకటి, రైతు భరోసా, రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డులు. సో ఇక్కడ జనవరి ఇరవై ఆరు తారీఖు అంటే రాజ్యాంగం అమల్లోకి వచ్చేసినప్పటి నుంచే మా సంక్షేమ పథకాలని అమల్లోకి వస్తాయని చెప్పేసి చెప్పారు. దీంట్లో ముఖ్యంగా ఈ మూడు ప్రధాన సంక్షేమ పథకాలు ఉన్నాయి. దీంట్లో జనవరి ఇరవై ఆరు తారీఖు నుంచి మొదలు పెడుతున్నాం ప్రక్రియ అన్నారు తప్పితే ఫలానా డేట్ రోజు ఎండ్ చేస్తున్నాం దీన్ని ప్రక్రియ ముగుస్తుందని ఎక్కడ కూడా చెప్పలేదు రాష్ట్ర ప్రభుత్వం సర్కారు. సో ఇదొక్కటి మనకు ఊరట కలిగించే అంశం ఏంటంటే ఈ ఇవన్నీ కూడా నిరంతర ప్రక్రియలు. సో ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి కూడా దాదాపు ఇరవై లక్షల ఇల్లు నిర్మించాలి, ఆ కాదు. సో నాకు ఒక పెద్ద మనిషి చెప్పిండు, మనం లగ్గానికి పోతే కూడా బంతి భోజనంలో కూర్చున్నా కూడా ముందుగాల కూడా అందుతుంది, లాస్ట్ కొన్ని అందుతుంది. సో ఇట్లనే ఒక ఏక పెట్టున ఇరవై లక్షల ఇల్లు కట్టడం అనేది ఏ ప్రభుత్వం వల్ల సాధ్యం కాదు. ఇక్కడ ఇరవై లక్షల ఇల్లు కట్టాలి, ఇప్పుడు నాలుగు పాయింట్ ఐదు లక్షలు ఐదు లక్షలు ఏమో కడుతున్నారు ఈ ఇయర్లో. నెక్స్ట్ ఒక ఫైవ్ ఇంకో వన్ ఇయర్లో ఇంకో ఐదు లక్షలు, ఇంకో వన్ ఇయర్లో ఇంకో ఐదు లక్షలు. సో అట్లా ఇరవై లక్షల ఇండ్లు నిర్మాణం లక్ష్యంగా వీలు పెట్టుకున్నారు. రైతు భరోసా కూడా కొంతమంది ఎవరికి రాలేదో వాళ్ళు మళ్ళీ అప్లై చేసుకుంటారు. దీనికి సంబంధించిన ఏమన్నా అభ్యంతరాలు ఉంటే కూడా తెలియజేసని చెప్పారు. రేషన్ కార్డుల విషయంలో కూడా జనవరి ఇరవై ఆరు తారీఖు నుంచి మొదలవుతుందన్నారు. ఇప్పుడు ఏదైతే లిస్టులు ఇచ్చారో అంటే ప్రజాపాలన అప్లికేషన్లో క్లియర్గా అప్లికేషన్ పెట్టుకొని ఎలాంటి సమస్య లేకుండా అప్లై చేసి చాలా ఏళ్ళ కింద పెళ్ళి, ఇప్పుడు నాకు ఒక నాలుగైదు ఏళ్ళ కింద అయింది, పది పదిహేను ఏళ్ళ పదేళ్ళ కింద కూడా పెళ్ళి అయ్యి రేషన్ కార్డు రాని కుటుంబాలు కొన్ని ఉంటాయి కదా, వాళ్ళ పేర్లు వచ్చినాయి మా ఊరికి సంబంధించి కూడా. అట్లా కొంతమంది ముందు పెళ్ళిళ్ళు అయిన వాళ్ళే, కొంతమంది వచ్చినాయి, కొంతమంది రాలే. పెద్ద పెద్ద గ్రామ పంచాయతీలకు కేవలం యాభై నుంచి అరవై యాభై నుంచి అరవై లేదా డెబ్బై గట్టిగా చెప్పాలంటే ఒక ఊరికి గన్నే రేషన్ కార్డుల పేర్లు వచ్చినాయి. దాంట్లో మీరు ఆగం కావద్దు, నో రేషన్ డాటా. సో ఇక్కడ మీరు కన్ఫ్యూజ్ కాకుండా ఉండడానికి అక్కడ లిస్టుల పేర్లు లిస్టులు మీరు ఆగం కావద్దు, no ration data. So ration card ఇప్పటి వరకు రేషన్ తీసుకోనన్నటువంటి డాటా అని చెప్పేసి చాలా రోజుల నుంచి వీళ్ళు మొత్తానికే రేషన్ తీసుకోకుండా వాళ్ళకి రేషన్ కార్డులు కొత్తగా లేకుండా పెళ్ళి అయ్యి ఇద్దరు పది పదిహేను ఏళ్ళు పిల్లలు ఉన్న వాళ్ళకి కొంతమంది కూడా నో రేషన్ డేటా అని చెప్పేసి కొంత డేటా ఇచ్చారు. ఇది ఖచ్చితంగా ఫైనల్ బెనిఫిషరీ లిస్ట్ కాదు, ఇది ఫైనల్ కాదు, గుర్తుపెట్టుకోర్రి. సో అందరు ఆగం కాదు, ఫైనల్ కాదు, ఇది మళ్ళీ మీ సేవలలో అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించింది ప్రభుత్వం. ఒకసారి మీకు అది చూపిస్తా. సో ఎట్లా చేయాలి, ఏం చేయాలని చెప్పేసి. సో రాష్ట్రంలో లక్షలాది ప్రజలు ఎప్పటి నుంచో కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు. వారందరికీ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ఈ నెల ఇరవై ఆరు అంటే గణతంత్ర దినోత్సవం రోజు నుంచి పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో కొత్త రేషన్ కార్డుల జారీ కానున్నాయి. అయితే తెలంగాణలో ఇటీవలే కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన మార్గ మార్గదర్శకాలను కూడా ప్రభుత్వం విడుదల చేసింది. ఇక్కడ కొన్ని ముఖ్యమైన అంశాలను పరిశీలిద్దాం. ఇక్కడ ఇవన్నీ కూడా బిలో పావర్టీ లైన్ ఉన్న మళ్ళీ ఒకటేమో ముసాయిదా జాబితాను గ్రామ సభ వార్డులలో ప్రదర్శిస్తారు.
వింటారు కదా, గ్రామ సభ అండ్ వార్డు సభలలో ప్రదర్శిస్తారు. లబ్ధిదారుల పేర్లను చదివి వినిపించి చర్చించిన తర్వాత ఆమోదిస్తారు. అర్థమైంది కదా, చదివి వినిపించి చర్చించిన తర్వాత ఆమోదిస్తారు. మన ఊరికైతే ఆఫీసర్లు వస్తారు కదా, మన ఊరిలో అయితే ఒక చర్చ పెడతారు కదా, దాంట్లో అర్హులకి ఎవరికి వచ్చింది, అనర్హులకి ఎవరికి వచ్చింది, ఇంకా రావాల్సిన ఎంతమంది ఉన్నారు, అక్కడ మనం ఆ అంశాన్ని లేవనెత్తచ్చు. ఇప్పుడే వాళ్ళకి రేషన్ కార్డు రాలేదు, వాళ్ళకి బియ్యం ఇస్తలేరు. ఒకటి. ఇక దరఖాస్తులను నిశితంగా పరిశీలించిన తర్వాత కులగణన సర్వే ఆధారంగా రేషన్ కార్డులు లేని కుటుంబాల జాబితాను జిల్లా కలెక్టర్ అండ్ మన జిల్లాలలో అయితే జిల్లా కలెక్టర్కు, జిహెచ్ఎంసీలో అయితే జిహెచ్ఎంసీ కమిషనర్కు పంపిస్తారు. తర్వాత సో మీ సేవ సర్వీస్ ఫారంలపై క్లిక్ చేస్తే, మీ సేవలో సర్వీసెస్ ఫారం మీద క్లిక్ చేస్తే అక్కడ వివిధ విభాగాల ఫారంలు కనిపిస్తాయి. అప్పుడు పౌర సరఫరాల శాఖ ఎంపికపై క్లిక్ చేయాలి. సో అర్థమైంది కదా, పౌర సరఫరాల మీ సేవ, మనం మీ సేవలోకి పోవాలి అంటే ఇక వాస్తవానికి వాళ్ళే చూసుకుంటారు ఈ ప్రొవిజన్ అంతా, మీకు కూడా అర్థమైందని చెప్తున్నా. సో ఇగో మీ సేవ సర్వీస్ ఫారంలపై క్లిక్ చేస్తే అక్కడ వివిధ విభాగాల ఫారంలు కనిపిస్తాయి. అప్పుడు పౌర సరఫరాల శాఖ ఎంపిక, పౌర సరఫరాల శాఖ ఎంపికపై క్లిక్ చేయాలి. మంత్రివర్గ ఉపసంఘం సిఫార్సులకు అనుగుణంగా కొత్త రేషన్ కార్డుల లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ జరుగుతుంది. ఆహార భద్రతా కార్డులో కుటుంబ సభ్యుల చేర్పులు మార్పులు జరగ ఇది ఒక లైన్ క్లియర్ ఉండదు. ఆహార భద్రతా కార్డులో కుటుంబ సభ్యుల యొక్క చేర్పులు అంటే అడిషన్లు, ఇప్పుడు ఆల్రెడీ పెళ్ళి అయింది, రేషన్ కార్డు ఉంది, ఓ పది పదిహేను ఏళ్ళ కింద ఇద్దరు భార్య భర్తలు రేషన్ కార్డు వచ్చింది. ఇప్పుడు పోరగాళ్ళు పుట్టరు, ఒక పదిహేను లోళ్ళు పదిహేను లోళ్ళు ఇరవై ఏళ్ళు పోరగాళ్ళు ఉన్నారనుకో వాళ్ళకి. సో వాళ్ళకి పేర్లు యాడ్ చేయాలంటే యాడ్ చేస్తారు, చేర్పులు. ఏమైనా మార్పులు చేయాలంటే మార్పులు. సో మొత్తంగా మార్పులు చేర్పులు కూడా దీంట్లో జరుగుతాయి. అర్హత కలిగిన కుటుంబాలకు ఈ నెల ఇరవై ఆరు నుంచి కొత్త రేషన్ కార్డులు జారీ చేయనున్నారు. సో ఇక్కడ జారీ చేస్తారు. అయితే దరఖాస్తుదారు పేరు, వయస్సు, లింగం, తండ్రి పేరు, చిరునామా వివరాలతో సహా మొబైల్ నెంబర్, అవసరమైన అన్ని సమాచారాన్ని దరఖాస్తు ఫారంలో పూరించాలి. సో ఇదంతా మనం అయితే ప్రజాపాలనలో ఇవన్నీ అయితే మనం చేయలే కదా, ఇవన్నీ మనం ఇప్పుడు కొత్త చేయాల్సిందే. అర్హత వివరాలు, జిల్లా, ప్రాంతం, కుటుంబ సభ్యుల సంఖ్య, కుటుంబ ఆదాయం మొదలైన వివరాలు కూడా నమోదు చేయాలి. నాకు తెలిసినంత వరకు ఇది దాన్ని ఏమంటారు, లోకల్ క్యాండిడేట్ సర్టిఫికేట్ అంటే నివాస ధృవీకరణ పత్రాన్ని కూడా అడుగుతారని చెప్పేసి కొంత ప్రాథమికంగా సమాచారం ఉంది, దాని గురించి కూడా కనుక్కుంటాను నేను. సో మండల స్థాయిలో ఎంపీడీఓ, యుఎల్బిఓ, మున్సిపల్ కమిషనర్ ఈ ప్రక్రియకు బాధ్యులుగా వ్యవహరిస్తారు. మండల స్థాయిలో అయితే ఎంపీడీఓ. మీకు రేషన్ కార్డులకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా, ఏ డౌట్ ఉన్నా మీ మండల ఎంపీడీఓ దగ్గరకు వర్రి. ఇక ఆహార భద్రతా కార్డు కోసం దరఖాస్తు ఆప్షన్ కనిపిస్తుంది, దానిపై క్లిక్ చేయాలి. దరఖాస్తు ఫారం డౌన్లోడ్ చేసిన తర్వాత ప్రింట్అవుట్ తీసుకోవాలి. రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవాలనుకుంటే ముందుగా దరఖాస్తు ఫారం నింపాలని అధికారులు ప్రాథమికంగా చెబుతున్నారు. దరఖాస్తు ఫారం మీ సేవా కేంద్రంలో లేదా మీ సేవా అధికారిక వెబ్సైట్లో అందుబాటులో ఉంటుందని అంటున్నారు. సో అన్ని పత్రాలను జత చేసి దరఖాస్తు ఫారంను నిర్ణీత రుసుముతో మీ సేవా కేంద్రంలో సమర్పించాలి. అన్ని జత చేసి మీ సేవలోనే ఇవ్వాలి, మళ్ళీ ఎక్కడికో పోవడం లేదు. దరఖాస్తు చేయడానికి నివాస రుజువు ధృవీకరణ పత్రం, ఎవరు ఇందాక అయిపోయింది అదే.
నివాస రుజువు ధృవీకరణ పత్రం అంటే నీ లోకల్ క్యాండిడేట్ ఎక్కడైతే నువ్వు నివాస ధృవీకరణ పత్రం అనేది కావాలి, అక్కడే జీవిస్తున్నావా లేదని, ఆధార్ కార్డు జిరాక్సు, దరఖాస్తుదారుడి పాస్పోర్ట్ సైజు ఫోటో కూడా అవసరం ఉంటుందని అధికారులు ప్రాథమికంగా చెప్పారు. దీంట్లో ప్రభుత్వం మార్పులు చేర్పులు చేసే అవకాశం కూడా ఉంది. సో క్లియర్ కదండి, ఇవన్నిట్లలో మనం చెప్పిన వాటిలో కూడా మార్పులు చేర్పులు జరిగే అవకాశం కూడా లేకపోలేదు. సో ఇప్పుడే ఏదో ప్రపంచం యుగాంతం అయిపోయింది అన్నట్టు ఆగమాగం కాకుర్రి, మీ సేవ సెంటర్ మీద వడకుర్రి, అనవసరంగా పడిగాపులు కాసి మీ పనులు పోగొట్టుకోకుర్రి. మెల్లగా ఎంపీడీఓ ఆఫీస్ కాడ కార్యాలయం పోవచ్చు, మీ సేవలో అప్లై చేసుకోవచ్చు, ఏం సమస్య ఉన్నా తెలుసుకోవచ్చు. మార్పులు చేర్పులకు అవకాశం ఉంటే మళ్ళీ గ్రామ సభలు జరుగుతాయి, వార్డు సభలు జరుగుతాయి. మన ఊరికి వచ్చినప్పుడే మనం అడగచ్చు. మీ దగ్గర అర్హులు ఉంటే మీకు మీరు రేషన్ కార్డు పొందడానికి అర్హులు అర్హత ఉంటే అవన్నీ ప్రభుత్వం ఇచ్చిన మార్గదర్శకాల మేరకు అవన్నీ చూసుకోవాలి. సో దానికి సంబంధించిన వార్త అనేది. సో మొత్తంగా రేషన్ కార్డులకు సంబంధించి ప్రజాపాలన దరఖాస్తులు పక్కన పెట్టడం వల్లనే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిపోయిన ఏడాది జనవరిలో ప్రజాపాలన భాగంగా అభయహస్తం కింద ఆరు గ్యారెంటీల కోసం ప్రభుత్వం దరఖాస్తులు తీసుకున్నది. ఆ దరఖాస్తులు పక్కన పెట్టడం వల్ల ఇదంతా సమస్య వచ్చింది మళ్ళీ. సో దాంట్లోనే అన్ని మెన్షన్ చేసినాం కానీ క్లుప్తంగా ప్రతి డేటా రాలేదు అని చెప్పేసి మరి లేకపోతే అవన్నీ క్రోడీకరించడంలో ఫెయిల్ కావడంలోనూ మొత్తంగా ప్రజాపాలన దరఖాస్తులు అటకెక్కినాయి. ఇప్పుడు మళ్ళీ కొత్త దరఖాస్తుల దుకాణం మొదలైంది. సో క్లియర్ కట్గా పొలిటికల్ అనాలిసిస్ చేసేటోళ్ళు కానీ రాజకీయ విశ్లేషకులు కానీ జనంత అనుభవం ఉన్నోడు చెప్పేది ఏంటంటే ఏదో ఏడాది కాలం గడపడానికి మనం టైం క్రియేట్ చేసుకోవడానికి చేయి తిరగాలంటారు చూడు తెలంగాణ భాష చెప్పాలంటే, చేయి తిరిగేదాకా జర ఏదో ఒకటి టైం పాస్, ప్రజల్ని ఆగం చేయకుండా మెల్లగా ఏదో నడిపియాల కథ అన్నట్టుగా ప్రజాపాలన దరఖాస్తులు తీసుకురు. సో మొత్తంగా ఏడాది కాలం గడిచింది. జనవరి ఇరవై ఆరు తారీఖు నుంచి అన్ని సంక్షేమ పథకాలు మొదలు కాబోతున్నాయి. అవన్నీ కూడా నిరంతర ప్రక్రియ. ప్రజలు ఎవరు కూడా గాబరా పడద్దు, ఆగం కావద్దు. మీరు మీ ఎంపీడీఓకి ఫోన్ చేస్తారా, మీ సెక్రటరీకి ఫోన్ చేస్తారా, మీరు ఎవరికి అడుగుతారో గ్రామ పంచాయతీలో అడుగుతారా అడగండి. ప్రొసీజర్ ఏందో కనుక్కోండి, ఆన్లైన్లో అప్లై చేసుకోండి, వచ్చేటోళ్ళకి వస్తుంది. ఓకేనా? Thank you.